ఒకప్పుడు దొంగతనాలు ఇళ్లలో మాత్రమే జరిగేవి, లేదా రద్దీగా ఉన్న ప్రదేశాల్లో జేబులు కొట్టడం మాత్రమే జరిగేవి. అయితే దొంగలు ఎక్కువగా రిస్క్ చేసేవాళ్ళు కాదేమో. ఇప్పుడు ట్రెండ్ మారింది. దొంగతనాలు చేసే తరుణంలో రిస్కులు కూడా చేస్తున్నారు. లేకపోతే ఓ దొంగ బీహార్ బ్రిడ్జిపై వేలాడుతూ కదులుతున్న రైలు నుంచి ఫోన్ చోరీ చేశాడు. ఇదేంటి ఆశ్చర్యంగా ఉంది కదా. కదులుతున్న రైలుకి ఆ బ్రిడ్జి పైన నిలబడి వేలాడుతూ అక్కడి నుంచి ఫోన్ చోరీ చేయడం అంటే అతను ప్రాణాలకు తెగించి సాహసం చేశాడు. బీహార్ నుంచి పాట్నా వెళ్తున్న ఇంటర్సిటీ ఎక్స్ప్రెస్లో ఇద్దరు వ్యక్తులు మెట్లపై కూర్చొని గంగానదిని వీడియో తీస్తున్నారు. రాజేంద్ర సేతు వంతెన దాటుతున్న సమయంలో వంతెనపై ఉన్న ఓ దొంగ ఒక్కసారిగా వారి నుంచి ఫోన్ లాక్కున్నాడు. దీంతో ప్రయాణికులిద్దరూ షాక్ గురయ్యారు. ఈ ఘటనపై పోలీసులకు ఫిర్యాదు చేసినప్పటికీ కూడా ఫలితం లేకుండా పోయింది. ఎందుకంటే ఆ దొంగ ముఖానికి మాస్క్ ధరించి ఉన్నాడు. ఇలాంటి దొంగతనాలు కూడా జరుగుతాయంటే ఆశ్చర్యంగా ఉంది కదా. ఈ వీడియో ఇప్పుడు వైరల్గా మారింది. ఇటీవల జరుగుతున్న పెళ్లిళ్ళలో ఏదో ఒకటి వీడియో వైరల్ అవుతూ ఉంది. అయితే వధువు డ్యాన్స్ వేయడమో లేదా వరుడు వెరైటీ స్టెప్లు వేయడమో ఇదే కదా కామన్. అయితే ఇప్పుడు కొత్తగా మరో ట్రెండ్ మొదలైందండి బాబు. ఏదో ఒకటి చేసి వీడియోని వైరల్ చేయాలనుకుంటున్నారో లేక సహజంగా జరుగుతుందో తెలియదు కానీ ఓ పెళ్లి వేడుకలో వరుడు వధువు గొంతును నొక్కేశాడు. ఇదేంటి అందరూ చూస్తుండగా ఇలా పెళ్లి కొడుకు పెళ్లి కూతురు గొంతు నొక్కాడు అనుకుంటున్నారు కదా. అక్కడ కూడా అలానే పెళ్లి కూతురు షాక్ అయ్యి వెంటనే పెళ్లి కొడుకు చేసిన పనికి అతని స్టేజ్ పైన చితక్కొట్టింది. ఇంతకీ ఈ ఘటన యొక్క వివరాలు అయితే తెలియకపోయినప్పటికీ నెట్టింట మాత్రం తెగ వైరల్ అవుతోంది. నెటిజన్లు చాలామంది ఈ వైరల్ వీడియోను వీక్షిస్తున్నారు. ఒకప్పుడు పెన్ అంటే పాలీ పెన్నే, అంటే ఇంకు పెన్నులు అన్నమాట. అందులో ఇంకు అయిపోతున్న కొద్దీ ఇంకు వేసుకోవడం, రాయడం అన్నమాట. ఇప్పుడున్న బాల్ పెన్కు ముందు ఇంకు పెన్నులే ఎక్కువగా విస్తృతంగా వాడేవారు. మరి అలాంటి పెన్నులు ఇప్పుడు తరానికి పరిచయం చేయాలంటే మరలా ఆ కంపెనీ ఓ కొత్తగా కంపెనీ పెన్ను తయారు చేసింది. ఆ పెన్నుకు ప్రత్యేకత ఉందండి. పై భాగాన వెంకటేశ్వరుడు, కింద భాగాన పద్మావతి దేవి కొలువు తీరు ఉన్నట్టుగా క్రియేట్ చేసి తయారు చేశారు. ఎంత చక్కగా ఉందంటే ఆ పెన్ను చూస్తుండగానే భక్తిభావం, ఆధ్యాత్మికత ఉట్టుపడుతోంది. ఇక రాస్తే ఇంకా శుభం జరుగుతుందంటారేమో. సో అలాంటి ఈ పెన్ ఇప్పుడు వైరల్గా మారింది.
టెన్నిస్ తెలుసు, నార్మల్ టేబుల్ టెన్నిస్ తెలుసు, ఇదేంటిది హెడ్తో టెన్నిస్ ఆడుతున్నారు అనుకుంటున్నారా? చేతులు ఎలాంటి బ్యాట్లు లేకుండా తలలతో భీకర పోరాటం చేస్తున్నారు. బాల్ కింద పడకుండా ప్రాణం పోయేటట్టుగా ఆడుతున్నారు. ఇదో వెరైటీ గేమ్లా అనిపిస్తుంది కదా. కానీ ఆట ఏదైనా గెలుపు కోసం ప్రయత్నించే ఆ ఆ పట్టుదలే, ఆ స్ఫూర్తే మరెందరికో స్ఫూర్తినిస్తుంది. క్రీడా స్ఫూర్తి అంటే ఇదేనేమో మరి. ఈ వీడియో ఇప్పుడు వైరల్గా మారింది. ఓ మహిళను మరో మహిళ కొన్ని ఆసక్తికరమైన ప్రశ్నలు వేస్తుందండోయ్. తన నెక్లెస్ బాగుందని, బట్టలు బాగున్నాయని, చాలా చాలా అన్నీ బాగున్నాయని కాంప్లిమెంట్ ఇస్తూ ఎవరు కొన్నారు, ఎక్కడ కొన్నారని అడుగుతుంది. ఆడవాళ్ళు ఇది సహజమే కదా. అయితే చివరిగా ఒక ప్రశ్న వేసింది. ఆ ప్రశ్న ఏంటో నేను చెప్పే కన్నా మీరు ఆ దృశ్యాన్ని వాచ్ చేసి హాయిగా నవ్వుకోండి. ఈ వీడియో వైరల్గా మారింది.
మీ ఫోన్ చాలా బాగుందండి. Thank you. ఇరవై వేలు మా ఆయన కొన్నారు. మీ నెక్లెస్ కూడా చాలా బాగుంది. Thank you. లక్ష రూపాయలు మా ఆయన కొన్నారు. మీ వారా చాలా బాగున్నారు. Thank you. పది లక్షలు మా నాన్నగారు కొన్నారు.
ఇండియన్స్ వర్సెస్ అమెరికన్స్ విన్యాసాల్లో ఎలాంటి తేడాలున్నాయో చూపించడమే ఈ వీడియో లక్ష్యం. ముందుగా అమెరికన్స్ వీడియో చూసినట్లయితే అమెరికన్స్ వాటర్ బాటిల్తో తెగ విన్యాసాలు చేస్తున్నారు. ఓహో ఆహా అంటూ అది చాలా సూపర్ అనుకుంటున్నట్టుగా ఉన్నారు. మరి ఆ వీడియోకి మన ఇండియన్స్ జవాబు ఎలా ఉందో తెలుసా? అత్యంత ధీటైన జవాబు ఇచ్చారు. మామూలు వాటర్ బాటిల్స్తో కాదండి, గ్యాస్ సిలిండర్లతో. సిలిండర్లను అన్లోడ్ చేసేటప్పుడు, లోడ్ చేసేటప్పుడు ఎలా ఇసురుతున్నారో చూసారా? వాటర్ బాటిల్స్ కన్నా ఇంకా అంతకు మించి. So that is the India power, so that is the Indian muscle power అంటున్నారు నెటిజన్లు. ఈ వీడియో ఫన్నీగా ఉంది కదా. ఈ వీడియో ఇప్పుడు వైరల్గా మారింది.
రక్తదానం చేయండి కానీ రోడ్ల మీద కాదన్న స్లోగన్ మీరు వినే ఉంటారు. అలాగే ప్రయాణాలు చేయండి కానీ రోడ్ల మీద విన్యాసాలు చేయకండి, ఇతరుల ప్రాణాలతో ఆడుకోకండి అంటున్నారు పోలీసులు. ఈ వీడియో చూడండి. ఓ బైక్ మీద వెళ్తున్న వ్యక్తి ఇద్దరు మహిళల్ని ఎలా ఢీకొట్టాడో. ప్రతి ప్రయాణం గమ్యానికి మాత్రమే, ప్రమాదాలకు కాదు. అక్కర్లేని విన్యాసాలతో మీతో పాటు ఇతరులకు హాని కలిగించకూడదని పోలీసులు ఈ ఘటనతో పాటు ట్వీట్ చేశారు. ఇది మెదక్ జిల్లాలో జరిగిన సంఘటనగా గుర్తిస్తున్నారు. నెటిజన్లు ఈ వీడియోని లైకులు కొడుతున్నారు. ఎందుకంటే నిర్లక్ష్యంగా ప్రయాణం చేయడం, నిర్లక్ష్యంగా బండిని డ్రైవ్ చేయనట్లయితే చాలా ప్రమాదాలు జరుగుతాయని, కాబట్టి నిర్లక్ష్యం వీడాలని కోరుతున్నారు. ఈ వీడియో ఇప్పుడు వైరల్గా మారింది. అలంకరించాలనే మనసుండాలి కానీ ఏ వస్తువునైనా ఇట్టే అలంకరించచ్చండి బాబు, అది మనిషైనా వస్తువైనా. ఇక్కడ చూడండి, ఓ స్కూటర్కి ఎంత చక్కగా బంగారాన్ని అలాగే లైట్లతో పాటు ఆభరణాలు కూడా ఎలా అద్దారో. ఇదో అద్భుతమైన అలంకరణలా అనిపిస్తుంది కదా. ఓహ్, ఇంతేనా అనుకుంటున్నారా? అంతకు మించి కూడా ఉందండి. డ్రైవింగ్ చేస్తూ కాస్త రిలాక్స్ పొందేందుకు వీలుగా ఓ చిన్న ఫోన్ లాంటి స్క్రీన్ కూడా అమర్చారు. సో ఇది ఒక లగ్జరియస్ స్కూటర్గా వాళ్ళు వాడుతున్నారన్నమాట. చుట్టూ బంగారం కాంతిని మెరుగులు పెలిపేటట్టుగా లైట్లు, ఆభరణాలు ఇంతగా అమర్చారంటే ఎంతో అద్భుతంగా ఉండాలని, స్పెషల్గా ఉండాలని, వెరైటీగా ఉండాలనే కదా అర్థం. ఇది ఇప్పుడు రోడ్డు మీద పరుగులు పెడుతూ ఉంటే అందరి దృష్టిని ఆకర్షిస్తుంది. ఈ వీడియో ఇప్పుడు వైరల్గా మారింది.
तेरी चुनरी लहराई बरसात हो गई, तेरी चुनरी लहराई बरसात।
జంతువులతో పాటు పందేలు నిర్వహించడం అంటే అంత ఈజీ అయిన విషయం కాదు. ఎందుకంటే ఒకేసారి అక్కడ చేరిన క్రౌడ్ అలాగే వాహనాలు వీటన్నిటినీ చూసి అవి అదిరిపోవచ్చు లేదా బెదిరిపోవచ్చు. దానివల్ల ఎలాంటి సంఘటనలైనా దారితీయవచ్చు. ఓ ఔత్సాహికుడు ఈ పందాలను మొత్తం వీడియో తీయడానికి వెనక నుంచి డ్రైవ్ చేసుకుంటూ వచ్చాడు. అయితే ఆయనకి తెలియకుండానే ఆ ముందు వస్తున్న రెండెద్దుల బండి మధ్యలో ఇరుక్కుపోయాడు. ఆయన ఇరుక్కుపోవడం కాదండి బాబు, దాంతోపాటు ఆయన బండి కింద కూడా వెళ్ళిపోబోయాడు. సో చివరిగా ఆ పందెంలో ఆ ఎద్దులు పడిపోయి అతను కూడా బండితో పాటు యాక్సిడెంట్కి గురయ్యాడు.
సో అత్యుత్సాహం అన్నిటికీ పనికిరాదు అంటారు. ఏమైపోయింది? ఒక క్షణం ఆగితే తర్వాత నెమ్మదిగా తీసుకుంటే ఏమైనా ప్రాణాలు పోతాయా? ఇప్పుడు చూడండి ఏం జరిగిందో అంటున్నారు నెటిజన్లు. కాబట్టి నిర్లక్ష్యం అనేది అస్సలు కూడదు. జంతువుల ముందు మన ప్రవర్తన ఎంతో జాగ్రత్తగా ఉండాలి అంటున్నారు. ఈ వీడియో ఇప్పుడు వైరల్గా మారింది. హనుమంతుడు శక్తివంతుడు, ధైర్యవంతుడు, అంతకుమించి రామభక్తుడు. అలాంటి హనుమంతుడు వానర సేన కలిస్తే ఎలా ఉంటుందో తెలుసు కదా. సో వారు ఏదైనా సాధిస్తారు. అలాంటి వానర సేనతో కూడిన ఓ బృందం ఎంత చక్కని నృత్యం చేసిందంటే వాయుపుత్రులాగే గాల్లో ఎగురుతూ చేస్తున్న దృశ్యాలు అక్కడ వారందరినీ ఆకర్షించాయి. సో న్యాయ నిర్ణేతలు సైతం అవాక్కయ్యారు. అశేష ఓ యువకుడు పోలీసు వాహనంపై ఎక్కి ఊరేగుతుంటే మీరేమనుకుంటున్నారు? పోలీసులు అతన్ని ఊరేగిస్తున్నారనుకుంటున్నారా? లేదండి, తప్పులో కాలేశారు. ఆ యువకుడు మత్తులో ఉన్నాడు. మామూలు మత్తులో కాదండి బాబు, గంజాయి మత్తులో ఉన్నాడు. సోమవారం అర్ధరాత్రి హైదరాబాద్లో మెహదీపట్నం ఆసిఫ్ నగర్లోని ఈ అర్ధరాత్రి యువకులు హల్చల్ చేశారు. గంజాయి బాగా బిగించి నడి రోడ్డుపై వీరంగం సృష్టించారు. దీంతో స్థానికులకు ఒళ్ళు మండి పోలీసులకు సమాచారం ఇచ్చారు. అంతా బాగానే ఉంది. పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకున్నారు. యువకులను అదుపులోకి తీసుకున్నారు. అయితే అందులో ఓ యువకుడు మత్తు బాగా ఎక్కినట్టుంది, పోలీసు వాహనమే ఎక్కాడు. అయితే పోలీసులు చేసేదేమీ లేక ఇంకా పోలీస్ స్టేషన్కి తీసుకెళ్లారు. తర్వాత మర్యాదలు ఎలా ఉంటాయో మనకు తెలిసిందే కదా. వీళ్ళు ఇంతటితో ఊరుకున్నారా? ఇతర వాహనాల అద్దాలను పగలగొట్టారు. ఇంతో పోలీసులు సాధారణంగానే తీసుకెళ్లి తర్వాత వారి స్టైల్లో వాళ్ళు ట్రీట్మెంట్ ఇద్దామనుకుంటున్నారేమో. చూడాలి మరి ఏం జరుగుతుందో. ఈ వీడియో ఇప్పుడు నెట్టింట వైరల్ అవుతోంది. ఓ తల్లి ఓ కూతురుతో ఇలా అంటోంది, చూడమ్మా, ఏంటి మీ ఆయన ఇలాంటోడా, ఇలాంటి పనులు కూడా చేస్తున్నాడా, నట్టింట్లో కూర్చొని ఏం చేస్తున్నాడో చూడు అని కూతురుతో అంది. దానికి ఆ కూతురు కూల్గా, ఏం జరిగిందమ్మా అంటూ అడిగింది. ఏం జరిగిందా? ఎవరైనా అలా నట్టింట్లో కూర్చొని మందు కొడుతూ ఉంటారా? వెళ్ళి గట్టిగా నిలదీయు, అడుగు అని గద్దించింది ఆ తల్లి. అలాగేనమ్మా అంటూ ఆ కూతురి సమాధానం ఏంటో నేను చెప్పే కన్నా మీరు వింటేనే హాయిగా హ్యాపీగా నవ్వుకోగలరు. హాయిగా చూసి నవ్వుకోండి ఫన్నీ వీడియోని.
ఏమే,
ఆ చెప్పమ్మా.
మీ ఆయన అక్కడ మందు కొడుతున్నాడు, నువ్వేం అడగవా?
ఆయన తెచ్చుకునేదే క్వార్టర్, అందులో ఇంక నేనేం అడుగుతానమ్మా.
ఇదేంటి ఈయన టీచర్ అయ్యుండి ఇలా అరుస్తున్నారేంటి అనుకుంటున్నారా? ఈయనదో శైలండి బాబు. ప్రతి ఒక్కరిది ఒక్కో శైలి ఉంటుంది కదా. ఈయన బోధనకి ఈయనే ఒక శైలిని ఏర్పరచుకున్నారు. అరుపులతో కేకలతో అందరినీ అలర్ట్ చేస్తూ అందరినీ అట్రాక్ట్ చేస్తూ వారికి బోధిస్తున్నారు. ఇది ఉర్దూ మాధ్యమంలో బోధిస్తున్నారు. అయితే కొందరు దీనికి ఒక ట్యాగ్ లైన్ యాడ్ చేశారు, సప్లిమెంటరీ విద్యార్థులకు ఉపాధ్యాయులు తర్ఫీదిస్తున్నారని చెప్పి. అది ఇది ఎలా అవుతుంది ఏమో మరి. ఈ వీడియోలో చూడండి, అంత ఉపాధ్యాయుడు అరుస్తున్నా బోధించడంలో వెరైటీ చూపిస్తున్నా విద్యార్థులు మాత్రం తమ పని తాము చేసుకుంటూ ముందుకు పోతున్నారు. ఏ ఉపాధ్యాయుడైనా విద్యార్థులను తీర్చిదిద్దాలనే కదా అనుకుంటారు. మరి ఈయన కూడా అదే అనుకుంటున్నాడు కదా. ఈ వీడియో మాత్రం వైరల్గా మారింది.
س تربيع زائد كم؟ س تربيع زائد كم؟ س تربيع زائد كم؟ خمسة منها ثلاثة الباقي كم؟ نمسح شنو؟ نمسح شنو؟ نمسح شنو؟ نعوضها بكم؟ الكل شنو؟ الكل شنو؟ نمسح شنو؟ نعوضها بكم؟ الكل شنو؟ خمسة تربيع بخمسة، خمسة تربيع بخمسة زائد ثلاثة تبقى ثمانية، تبقى ثمانية، ثلاثة تربيع بكم؟ ثلاثة تربيع بكم؟ تسعة زائد ثلاثة بكم؟ تسعة زائد ثلاثة بكم؟
అయ్యో అయ్యో అయ్యో, ఒక్క అమ్మాయిని పట్టుకుని నలుగురు చితక కొడుతున్నారేంటి? అసలు వీళ్ళు అమ్మాయిలేనా ఆడ రౌడీలా? అచ్చు గుద్దినట్టు అబ్బాయిలనే రోడ్లపైన కొట్టుకుంటున్నారు. ఇందుకీ ఒక అమ్మాయిని పట్టుకుని నలుగురు అమ్మాయిలు అలా విచక్షణారహితంగా కొడుతున్నారు. ఆ అమ్మాయి చేసిన నేరం ఏంటి, ఘోరం ఏంటి అనుకుంటున్నారా? ఈ సంఘటన మధ్యప్రదేశ్లోని ఇండోర్లో జరిగింది. వివరాల్లోకి వెళ్తే ఇండోర్లో డొమినోస్ సంస్థలోని ఈ గర్ల్ నందిని అనే అమ్మాయి డ్యూటీ చేస్తుంది. అయితే తన పని తను చేసుకోకుండా మిగతా వారిపై ఇంటికి వెళ్ళి వారిపైన లేనిపోని చాడీలు చెబుతోందని మిగతా స్నేహితురాళ్ళు ఆ అమ్మాయిని అటకాయించి దాడి చేశారు. ఇంకెప్పుడైనా మా మీద మా ఇంటికి వెళ్ళి చాడీలు చెప్పావో నిన్ను కథం చేస్తామని చెప్పి నలుగురు కలిసి ఆ అమ్మాయిని చితక కొట్టారు. ఇంకేముంది, ఆ అమ్మాయి ఇంకా చాడీలు చెప్పడమే కాదు, అసలు బయటకే రాను బాబు అంటూ ఇంట్లోకి పరుగు తీసింది. చుట్టుపక్కల వాళ్ళు విడదీయకుండా వీడియోలు తీస్తూ ఆనందించారు. ఏదేమైనా అమ్మాయిలు కూడా బరితెగించారంటున్నారు నెటిజన్లు. ఇది ఈ వీడియో వైరల్గా మారింది. ఇది చూస్తుంటే మీ గ్రాఫిక్లో అనిపిస్తుంది కదా, ఒక్క క్షణంలో అంత తారు మారైపోయి ఒక్కసారిగా మారిపోయింది కదా. లేదండి, ఇది నిజంగానే జరిగింది. ఇది నిజమైనదే. రష్యన్ కింజల్ మిసైల్ ఒక్క గంటకి పన్నెండు వేల కిలోమీటర్ల వేగంతో ప్రయాణం చేయగల సామర్థ్యం ఉంది. ఇది లక్ష్యాన్ని నిర్దేశించడంలో, లక్ష్యాన్ని ఛేదించడంలో దీనికి దీనే ఇదే సాటి అంటున్నారు.
ఉక్రెయిన్ యుద్ధంలో దీన్ని వాడారు. ఈ సౌండ్ ఒకసారి వినగానే అక్కడున్న అమెరికన్ న్యూస్ రిపోర్టర్ ఏ విధంగా ఆహాకారాలు చేశాడో చూడండి. ఓ my God అంటూ అరుస్తూ ఉన్నాడు. ఇలాంటి విస్ఫోటనాలు అక్కడ ఇప్పుడు మామూలుగానే సాధారణంగా సాగుతోంది. బాంబుల మోత ఇంకా ఆగనే లేదు. ఇదో అరుదైన వీడియోగా చెప్పచ్చు. ఎందుకంటే ఉక్రెయిన్ రష్యా మధ్య జరుగుతున్న యుద్ధంలో వీడియోలంటూ మనకు లభించడం చాలా తక్కువగా ఉన్నాయి. అందులో ఈ వీడియో దొరకడం, ఈ వీడియో ఇప్పుడు వైరల్గా మారింది.
Oh, fuck! Oh, fuck! Oh, my God! Holy!
ఓ మార్గంలో ఓ యువతి ఒంటరిగా నడిచి వెళ్తుంది. అయితే ఆ అమ్మాయి ఒంటరిగా వెళ్తుండడం చూసిన ఆరుగురు పోకిరీలు ఆ అమ్మాయిని వెంబడించారు, అడ్డగించారు, వేధింపడం కూడా ప్రారంభించారు. అయితే ఆ అమ్మాయి మాత్రం ఏమీ అనకుండా అలాగే నడుచుకుంటూ వెళ్తుంది. ఇదే అదను చూసుకొని ఎవరూ రావట్లేదు కదా అని చెప్పి ఆ పోకిరీలు మరో ముందడుగేశారు. అంతే, ఆ యువతి ఒక్కసారిగా ఆగ్రహం తెచ్చుకొని తనలో ఉన్న మార్షల్ ఆర్ట్స్ని బయటపెట్టింది. అంతే, సినిమా స్టైల్లో ఒక్కొక్కరిని తన్నడం మొదలుపెట్టింది. వారిని కొడుతుంటే వారు ఒక్కొక్కరు ఎగిరిపడడంతో ఒక్కొక్కరిని కింద పడేసి చిత్తక్కొట్టింది. ఇది దమ్మున్న అమ్మాయి, మార్షల్ ఆర్ట్స్ నేర్చుకున్న అమ్మాయి స్టైల్ అని చెప్పి వాళ్ళకి సమాధానం చెప్పింది. సో ఈ వీడియో ఎంతోమంది అమ్మాయిలకు స్ఫూర్తిగా నిలుస్తుంది. నెటిజన్లు మాత్రం అమ్మాయిని చాలా అభినందిస్తున్నారు. ఎందుకంటే మనల్ని మనం ఆత్మరక్షణ చేసుకోవాలి అంటే తప్పనిసరిగా ఏదైనా ఒక విద్య అవసరం అంటున్నారు. ఓ పాము మరో పామును మింగడం ఇదో వింత ఘటనలా అనిపిస్తోంది కదా, మీరు విన్నది నిజమే. ఓ ఐదడుగుల పొడవుగల తాచుపాము నాలుగు అడుగుల పొడవుగల మరో పామును అమాంతం మింగడానికి ప్రయత్నించింది. ఇది ఎక్కడ జరిగిందో తెలుసా? విశాఖ జిల్లా నావికాదళ క్వార్టర్స్లో ఈ ఘటన చోటు చేసుకుంది. అయితే ఈ ఐదడుగుల పొడవుగల తాచుపాము మరో పామును మింగుతున్నటప్పుడు దానిని వీడియో తీశారు ఆ క్వార్టర్స్లో ఉన్న వ్యక్తి. అయితే ఈ పామును మింగి దాన్ని అరగించుకోలేక మరలా దాన్ని బయటకు విడిచిపెట్టేసింది. ఇది అంతా గమనిస్తున్న నావికాదళ అధికారులు షాక్ నుంచి తేరుకొని ఇంతలో పాములు పట్టే సిబ్బందిని తెప్పించారు. అక్కడికి చేరుకున్న స్నేక్ క్యాచర్స్ చాకచక్యంగా వ్యవహరించి రెండు పాములను వేరు చేసి తీసుకెళ్లిపోయారు. ఇంకా అక్కడ గుమిగూడిన ప్రజలు ఊపిరి పీల్చుకున్నారు. ఈ వీడియో ఇప్పుడు వైరల్గా మారింది.
సెల్ ఫోన్ వల్ల ప్రమాదాలు జరుగుతూ ఉంటాయని విన్నాం. అయితే సెల్ ఫోన్లు పేలడం జరుగుతుందని మనం ఇప్పుడిప్పుడే తెలుసుకుంటున్నాం. ఒక్కోసారి సెల్ ఫోన్లు పేలుతూ ఉంటాయి. అది పిల్లల చేతుల్లో పేలితే ఇక చావే. ఆల్మోస్ట్ అంచుల వరకు వెళ్ళి బ్రతికి బట్ట కట్టాడు ఓ మృత్యుంజయుడు. పదేళ్ల బాలుడు సెల్ ఫోన్ ఆడుకుంటూ ఉండగా సడన్గా సెల్ ఫోన్ పేలింది. అయితే ఆ సెల్ ఫోన్ పేలే సమయానికి చాలా దగ్గరగా, శరీరానికి దగ్గరగా ఉంచుకోవడం వల్ల లోపల ఉన్న కాలేయం, జీర్ణ వ్యవస్థ కూడా బయటపడిచేసింది. డాక్టర్లకు సకాలంలో స్పందించి మెరుగైన వైద్యం అందించి ఆ బాలుణ్ణి ప్రాణాపాయ స్థితి నుంచి కాపాడగలిగారు. అయితే ఆ షాక్ నుంచి మాత్రం ఆ బాలుడు కోలుకోలేదు. తల్లిదండ్రులు, పిల్లలు చాలా జాగ్రత్తగా వ్యవహరించాలని నెటిజన్లు అంటున్నారు. ఈ వీడియో ఇప్పుడు వైరల్గా మారింది. భార్యాభర్తల అనుబంధం, అనురాగం అంటే ఇలానే ఉండాలి. ఎవరైనా కొట్లాడుకున్న వాళ్ళకి, పోట్లాడుకున్న వాళ్ళకి ఈ వీడియో చూపిస్తే చాలండి బాబు, వెంటనే వారిలోని పరివర్తన వస్తుందేమో, మార్పు వస్తుందేమో. సో చూడండి, ఇక్కడ ఒక కోడి పెట్ట, ఒక కోడి పుంజు భార్యాభర్తలుగా ఉన్నారండి. అదేనండి, పెట్ట వర్షంలో తడుస్తూ ఉంటే పుంజు మాత్రం దగ్గరగా చేరి తన యొక్క రెక్కను కప్పుతూ తన పెట్టను రక్షించుకుంటోంది. ఎంతటి అనుబంధం! ఈనాటి అనుబంధం ఏనాటిదనే పాట బ్యాక్గ్రౌండ్ వేస్తే బాగుంటుంది కదా. అలాగే చిట్టపట్ట చినుకులు పడుతూ ఉంటేనే పాట కూడా వాడుకోవచ్చేమో మరి. ఈ వీడియో ఇప్పుడు వైరల్గా మారింది. జంతువులు కొన్నిసార్లు ఎందుకలా ప్రవర్తిస్తుంటాయో ఎవ్వరికీ తెలియదు. మనుషుల మీద పగ తీర్చుకోవడానికో లేకపోతే వారంటే ఇష్టముండదో అని మనం అనుకోవచ్చు. కానీ ఏ పాపము ఎరుగని కొందరు అమాయకుల మీద కూడా అవి దాడి చేయడం జరుగుతూ ఉంటుంది. ఓ పెద్ద ఆయన నడవలేక నడవలేని స్థితిలో స్టాండ్ పట్టుకొని నడుస్తూ ఉంటే వెనక నుంచి ఓ ఆబోతు పొడి చేసి కింద పడేసింది. వెంటనే అక్కడ చుట్టూ ఉన్న వారంతా తేరుకొని ఆయన్ని కాపాడగలిగారు. అయితే ఇలా ఎందుకు జరిగింది అనేది మాత్రం తెలియలేదు. ఇదంతా కూడా సీసీ వీడియోలో రికార్డ్ అయింది. చూసుకున్న తర్వాత ఆయన ఏమీ చేయకపోయినా ఎందుకు ఈ జంతువు ఇలా ప్రవర్తించింది అని నలుగురు నాలుగు రకాలుగా కోరుకుంటున్నప్పటికీ విషయం అయితే మాత్రం ఎవ్వరికీ తెలియలేదండి బాబు. అందుకనే పశువులకి జంతువులకి కొద్దిగా దూరంగా ఉండడమే మంచిదంటారు. ఎందుకంటే ఏ సమయంలో అవి ఎలా ప్రవర్తిస్తాయో ఎవ్వరికీ తెలియదు. ఈ వీడియో ఇప్పుడు వైరల్గా మారింది.
अरे बेट वाला छोरा भी निकले दिखे क्या तुम क्यों तुमके की कोई कौन है वो तो बच्चे क्यों देखा ना वो क्यों वो नहीं ना नहीं देखा।
Please subscribe, like, share and comment on J K C Media.